V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సూపర్ రా బాబు, ఇలా తయారీ వచ్చే. ఓహో, నువ్వెక్కడ దొరికావురా? ఓ.
ఆశీర్వదించండి బనానా బాబా స్వామి.
బనానా బాబా.
స్వామి, నాకు కమలాంటి పండు వచ్చింది స్వామి.
కమల పిల్లలు పుడతారు లేపు.
నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామి.
తెలుసురా, పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి.
ఆ చిటికిటికి వెళ్ళాలి.
బనానా బాబా.
బాబా, మీరు బనానా బాబా ఎలా అయ్యారు?
అరటిపళ్ళ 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 అబ్బో అరటిపళ్ళ అరటిపళ్ళ. మంచి ప్రశ్న వేశావు నాయన. ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది, దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది, ద్రాక్ష, కమల, ఆరెంజ్, మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి. ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది. అందుకే నేను బనానా బాబానయ్యా. చెత్త నా పుత్ర.
బాబా
బాబా, నాకు పెళ్ళై 10 ఏళ్లయింది. ఇప్పటి వరకు పిల్లలు లేరు. దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి.
బాధపడకు. ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని 3 రాత్రులు పడుకో. ఒక అరటి పండు ఏం కర్మ, గెల్లగెల్ల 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 కాస్తానే ఉంటాయి. యా సూపరు సూపరు. ఏమంటావు? అయ్యో, ఈ కాషాయం వేసుకుంటే కోరికలన్నీ బయటకు వస్తున్నాయంట్రా బాబు. ఓ నాయనో, ఓ దేవుడు, అయ్యో అమ్మా, ఈ సైకిల్ నేను దొక్కలేను. సమయానికి ఈడెవడో వచ్చాడు.
ఈడోడు మధ్యలో.
అర్జెంటుగా హోమం చేయాలి, నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా.
ఏ ఆగండి సార్, వెనక లేడీస్ ఉన్నారు, ఎలా ఎక్కుతారు?
నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్. సూపర్ సూపర్ బ్రదరు, ఎలా ఉంది నా ఐడియా?
ఏదో యావరేజ్.
బండికి ఇంజన్ లేదు, అంత స్లోగా వెళ్తున్నావేంటి?
ఆహా,
బాబు.
ఆగరా, నా చేతిలో చచ్చారే.
అయ్యో, నేను గోకిన దానికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందా? అయితే గోకేవాడిని కాదే కానీ. అయ్యో
పోనిచ్చేది ఈ కత్తి చూసావా?
అయ్యో, నేను ఇచ్చింది ఇంత అట్టుబండి తోటి ఇంతగా చేశాడు బా. అమ్మ జాగ్రత్తగా పోనీ బాబు. అమ్మా సేఫ్. ఆశ్రమానికి ఇప్పుడు రాలేదా?
అయిపోయారా? ఈ యుగంధర్ నేను చంపడానికి బొంబాయి నుంచి వచ్చాడు రా.
అమ్మో, దాని బ్యాక్గ్రౌండ్ బొంబాయి దాకా ఉందా? అమ్మో
ఈసారి ఫినిష్.
అమ్మో, తప్పైపోయింది నన్ను వదిలే బాబు, చచ్చిపోతానే.
మళ్ళీ మిస్. చావు తప్పదురా. ఇందాక మిస్ అయ్యావు, ఇప్పుడు మిస్ అవ్వరా.
అయిపోయాడు బాబు, అయిపోయాడు. అమ్మా, ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా? అమ్మో, అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు.
ఎక్కువ తాకండి సింహ గారు, లివర్ బొక్క అడిపోద్ది.
రేయ్ వద్దు వద్దు, నేను తాగుతుంటే నీ కళ్ళు చేతులు రెండే పని చెయ్యాలి. కాదని ఇంకేదైనా పని చేసిందో నెక్స్ట్ పెగ్గకు నువ్వు ఉండవు.
శని పడితే ఏడేళ్లే, మీ తండ్రి కొడుకులు పడితే ఎన్నేళ్ళు?
నేను తాగుతుంటాను, నువ్వు చూస్తుండు. కాదంటే దబిడే దిబిడే. ఇంకో క్వార్టర్ చెప్పరా.
సరిపోతుందా?
అమ్మ తోడు హాఫ్ లేపేస్తా.
రే పచ్చి పులుసు
ఏంటి సార్, మన వాళ్ళను కొట్టి మళ్ళీ వాడు జంప్ అయ్యాడా?
కొట్టాడని కాదు, బైక్ తో సుమోను లేపేశాడు.
బైక్తో సుమోనా? మీ ఫోన్కి అవుట్ గోయింగ్ ఉందా?
అవునండి సార్, నా దగ్గర ఉంది.
ఇలాగే
ఇదిగో నోకియా నొక్కు.
సార్, నేను సార్ పచ్చి పులుసు మాట్లాడుతున్నాను. బైక్తో సుమో లేకపోతా sir. Thank you sir. Okay sir, లేకపోతాను sir.
ఎవరికి ఫోన్ చేశావు?
వివి వినాయక్ సార్. చిటికేస్తే సుమో లేస్తే బైక్ తోటో లెక్క అన్నారు సార్.
ఈ టెన్షన్ లో ఆయనకి ఫోన్ చేయడం అవసరమా?
వినయ్ నాకు బాగా పరిచయం సార్. వినాయక చవితికి వాళ్ళ ఊరు చాగల్లో చాలా ప్రోగ్రాంలు ఇచ్చాను నేను.
రే, నాకు తిక్క రేగిందంటే నిన్ను సుమోలో కూర్చోపెట్టి పైకి లేపేస్తాను. ఇప్పుడే ఏం చేద్దామో చెప్పు.
పుట్టలో ఉన్న పాము పాలు పోస్తే తాగేస్తుంది, గుడ్డేస్తే తినేస్తుంది, పొగ పెడితే బయటకు వస్తుంది. వాడికి ఎక్కడ పొగ పెడితే బయటకు వస్తాడో నాకు తెలుసు.
ఎలా రప్పిస్తావు?
క్లైమాక్స్ నేను ప్లాన్ చేస్తాను, మీరు నాతో పాటు తిరుపతి రండి.
నేనెందుకు?
సార్, లంకలో ఉంటే రావణుడి పవర్ ఎవరికీ తెలవలేదు. లంక దాటి బయటకు వచ్చాక ఆయన పవర్ ఏంటో తెలిసింది. మీరు రంగంలోకి దిగితేనే మ్యాటర్ సెటిల్ అవుద్ది. దుర్గాదాస్ రేపే జైలు నుంచి బయటకు వస్తున్నాడు. అతను రాకముందే మనం వీడిని పట్టుకోవాలి.
సరే, తిరుపతి వెళ్దాం రా.
పదా రా.
విలన్స్ లాస్ట్ లో ఎందుకు చచ్చిపోతారు? ఇప్పుడు సీన్ గడిలో ఇదే అంట సార్.
ఎవరండి మీరు?
ఏ పచ్చి పులుసు.
ఎక్కడి నుంచి వచ్చాడు?
మావయ్య నువ్వా?
రోబో.
ఆయన మేకలాగా అరిచాడు, నువ్వు పిల్ల అరిచావండి. ఓహో, నీకు ఇన్ని కూతురు వచ్చా?
ఆ శంకర్ గారికి కావాల్సిన అమ్మాయి సీనుగాడు తీసుకొచ్చాడు. వాడు ఎక్కడ?
మా సీనుగాడు అమ్మాయిని తీసుకొచ్చాడా? నా కాలర్ నిలబెట్టాడు.
నిజం చెప్పవాడే ఎక్కడ?
నాకు నిజంగా తెలియదు సార్.
అబద్ధం, అబద్ధం మానవ గుణం. నీ మనసు అబద్ధం చెబుతోంది.
అబద్ధం చెప్పడం నా గుణం.
చెప్పిస్తా నిజం వీడితో. సోల్జర్స్, వీడిని బండెక్కించండి.
ఎప్పుడొచ్చారు నాన్నగారు?
ఇలాంటి విపత్కర పరిస్థితిలో మీ ఇంటికి వస్తాననుకోలేదమ్మా.
ఏమైంది నాన్న?
ఆ సీనుగాడు గురించి కొన్ని నిజాలు చెప్పించడానికి మీ ఆయన్ని తీసుకెళ్తున్నాను.
ఒక్క నిమిషం నాన్న.
ఓకే,
రండి నాన్న. చిన్నప్పటి నుంచి నేను మీకు ఎదురొస్తే మీకంతా మంచిగా జరిగింది.
వండర్ఫుల్.
నాన్న,
ఏంటమ్మా?
ఆయన నిజం చెప్పకపోతే?
చెప్పకపోతే
నాలుగు తన్ని మరీ నిజం చెప్పించండి నాన్న.
శబాష్, నా కూతురు అనిపించావమ్మా.
బాగా అయింది.
చాలా thanks అండి.
తీసుకో బాబు.
జోడికాయలు ఇవి బాగా ఇష్టం అనుకుంటా, తీసుకోండి. సీని గారు దొరికేస్తాడు. తినండి. కొమ్మ తీసి ఆ బండది కానీ నన్ను తీసుకురమ్మని నేను పంపించిందా?
తీసుకో.
బాబు రిటర్న్ కూడా నా పనిలోనే.
హలో యశస్వి, కత్తిసి నన్ను ఇల్లు ఇక్కడేనా?
జూ నుంచి తప్పించుకొచ్చిన గొన్నెంగులోనా? ఎవడరా నువ్వు?
ఐఎమ్ రాజు, అబ్బాయి రాజు ఫ్రమ్ భీమవరం. కతిసి నన్నయ్య సాహస బాలుడు అవార్డు నాకు ఇప్పిస్తాన్నారు. అన్నయ్య ఉంటే అవార్డు తీసుకుని అలాగే వెళ్ళిపోతాను. బయట కూడా తీసుకొచ్చాయండి. చెప్పండి బాబు అంకుల్, అన్నయ్య ఎక్కడున్నారు?
మాంగారు ఏంటి అన్నయ్య అన్నయ్య అన్నాడు? కొంపదీసి రికార్డింగ్ డాన్స్ ట్రూప్ తో ప్రోగ్రామ్ ఇచ్చినప్పుడు ఏ డూప్నానో గోకారండి.
Shut up,
మీది గోకే వయసు కాదు కదా.
ఏంట్రా మీటింగ్? వీటిని కూడా బండి ఎక్కించండి.
అమ్మా, ఏయ్ ఈగా నువ్వేంటి ఇక్కడ?
మళ్ళీ నాకు తగిలాడు నీ అప్ప.
ఏంటి
shut up.
మీదేంటి సార్ ఇంత చిన్నగా ఉంది?
నీదెంతుంది?
నాది అటు ఇటుగా ఇంత లెంత్ ఉంటుంది సార్.
అంత బరువు ఎలా మోసావరా?
అంత బరువు ఉంటుంది కాబట్టి తాత ఫోటో పక్కన పెట్టండి సార్, గన్ను పెట్టండి. మీరు ఎదుగుతున్నారు చెప్పండి.
పచ్చి పులుసు ఆపండి.
అవార్డు రోడ్డు మీద చూసాను. అన్నయ్యని ఎలా పట్టుకుని అంకుల్ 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 ఆగండి ఆగండి. ఏంటి గోళ? అన్నయ్య ఏమో ఇలా వెళ్తున్నాడు, మీరేమో ఇలా వస్తున్నారు, నేనేమో బయట పట్టుకుని పొలమని తిరుగుతున్నాను. ఇది రిస్క్ తెలిస్తే గన్ను తెచ్చేవాడు కదా అవార్డు కోసం.
నువ్విక్కడికి ఎందుకు వచ్చారా? ఒరే, నువ్వు పని చేయి, ఈ అమ్మాయి చేయబట్టుకుని పరిగెట్టు, నీకు అవార్డుతో పాటు రివార్డు కూడా ఇస్తారు.
రివార్డా? రివార్డ్ ఎవరు అంకుల్? ఒబామా ఇస్తారా?
అరే అన్ని చేస్తాడు సారు. ఏమై తీసుకెళ్ళి
అవార్డు నాది, రివార్డు నాదే. సాహస బాలుడు అబ్బాయి రాజు.
తీసుకెళ్ళరా.
అమ్మో, నా అవార్డు చెడగొట్టడానికి రౌడీలు వస్తున్నారా? ఈ అబ్బాయి నచ్చితే ఆట పులిస్తో వెంట. అమ్మో, ఇక్కడ పరిగెత్తలేను.
ఊరికి వెళ్ళిపోతారా?
ఇట్రా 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 ఇట్రా. ఇదో తేడాగా ఉంది, నా వల్ల కాదు. నేను బాత్రూమ్కి వెళ్ళి వచ్చేస్తా, నువ్వు దీన్ని పట్టుకొని పరిగెత్తు.
ఒరిజినల్ తీసుకెళ్తేనే నాకు ఈ గతి పట్టింది. ఇప్పుడు డూపుని తీసుకెళ్ళనుకో చంపేస్తాను నన్ను. ఈక ఈక నా బతుకు ఏకపొక్క చేశారు కదరా, నేను తీసుకెళ్ళను.
ఈకా నాకే ఎదురు చెప్తున్నావా? నేనెవరు తెలుసా? అబ్బాయి రాజురా.
ఏ రాజండి?
అబ్బాయి రాజురా.
అబ్బాయి రాజా?
ఏ అమ్మా,
దిల్ రాజా ఏం కాదు, చంపేస్తారు ఏమనుకుంటున్నా.
ఈ మాట బయట చెప్పకే. అమ్మ రౌడీలు, నేను భీమవరం చెప్పు.
అమ్మా
రా రా నానా నానా లవ్వు.
నేను రాను రాను. దేవుడు మనం మొర ఆలకించాడు.
రా.
అల్లుడు గారు.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్. రా లవ్వు.
అబ్బాయి స్వామి, నీ కొండకొస్తే పంటదాన్ని గిఫ్ట్ ఇచ్చావా?
తీసుకపో చెత్త నా కొడుక. ఇదంతా పచ్చి పులుసు గాడు డ్రామా. ఏ పచ్చి పులుసు గాడు ఎక్కడ్రా?
ఎక్కడ్రా? ఎలా ఉంది ఈ పచ్చి పులుసు ప్లానింగ్? ఏరా, నా కొడుకును చంపుతానంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా?
ఏ పచ్చి పులుసు?
ఏయ్! రాజకీయ నాయకుడు రాజకీయం చేస్తాడు, సైంటిస్ట్ ప్రయోగాలు చేస్తాడు, డాక్టర్ వైద్యం చేస్తాడు, కానీ ఈ కళాకారుడు ఏమైనా చేయగలరా?
అమ్మాయిని ఎక్కడ దాచావో చెప్పరా.
ఆ అమ్మాయిని పట్టుకోవడం నీ వల్ల కాదు. ఎందుకంటే ఆ అమ్మాయిని దాసింది నా బామ్మర్ది కత్తి సీను. ఇంకా సేపట్లో దుర్గాదాస్ ఇక్కడికి వస్తున్నాడు.